Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు పద్దెనిమిదవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు పదవ తరగతి పరీక్షలు జరగనుండగా, ఈరోజు పదవ తరగతి పరీక్ష తెలుగు పేపర్ ప్రశాంతంగా పకడ్బందీగా నిర్వహించారు. మండలంలోని నాలుగు సెంటర్లలో సిరికొండలో రెండు సెంటర్లు, మోడల్ స్కూల్లో రెండు వందల పదిహేడు మంది విద్యార్థులకు అందరూ హాజరయ్యారని సెంటర్ ఇన్ఛార్జ్ లాల్ సింగ్ తెలిపారు. జిల్లా పరిషత్ హై స్కూల్లో నూట ఎనిమిది మంది విద్యార్థులకు అందరూ హాజరయ్యారని సెంటర్ ఇన్ఛార్జ్ రాములు తెలిపారు. పెద్దవాల్గోట్లో తొంభై ఒక్క మంది విద్యార్థులకు అందరూ హాజరయ్యారని ఇన్ఛార్జ్ సతీష్ తెలిపారు. అలాగే కొండాపూర్లో నూట ఇరవై ఏడు మంది విద్యార్థులకు అందరూ హాజరయ్యారని ఇన్ఛార్జ్ మున్యా నాయక్ తెలిపారు. నాలుగు సెంటర్లలో ఐదు వందల నలభై మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాశారని వెల్లడించారు. రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పరీక్షలు ప్రారంభం కానుండగా, తొమ్మిది గంటలకు విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా తనిఖీ చేస్తూ సెంటర్లోనికి అనుమతించారు. ప్రతి సెంటర్లో చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ అధికారి, కస్టోడియన్, సీసీటీవీల ద్వారా పరీక్షలను పర్యవేక్షిస్తున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. పరీక్షలు జరిగే సమయంలో వాటికి సమీపంలోని జిరాక్స్ కేంద్రాలను మూసివేశారు. విద్యార్థులు, పరీక్షల సిబ్బంది ఎవరూ కేంద్రాల్లోకి మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకువెళ్లకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. విద్యార్థులు hall ticket, pad, pen, pencil, scale, sharpener, eraser, geometry పరికరాలు మాత్రమే తీసుకుని వెళ్లే విధంగా తనిఖీలు చేశారు. పరీక్ష ముగిసే వరకు విద్యార్థులు, సిబ్బంది బయటకు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. విద్యార్థులకు నీటి సౌకర్యం మరియు విద్యుత్ సౌకర్యం, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. విద్యార్థులందరూ సకాలంలో పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.